Hi friends, welcome back to my channel. ఇది వచ్చి కింద Garden లో అయితే కోతిమీర్ ఫుల్గా కాసింది ఫ్రెండ్స్. ఇదైతే harvest అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొయ్యకూర, తోటకూర, ఇందులో కూడా కోతిమీర అయితే ఉంది. ఇది కూడా harvest అయితే చేయాలి. ఇది కట్ చేస్తే మళ్ళీ వస్తుందన్నమాట. Harvest అయితే చేస్తున్నాను. తోటకూర చూడండి పెద్దగా అయిపోయింది. ఇంకా కట్టె కూడా మొత్తం ముదిరిపోయిందనమాట. ఇంకా అదైతే ఆకులని తెంపేసి ఈ ముదిరిపోయిన కట్టెనైతే తెంపేస్తాను ఈ చెట్టుని. ఇంకా ఇవన్నీ అయితే మొత్తం వేళ్ళతో సహా తెంపేస్తున్నాను. ఇంకా చాలా పెద్దగా అయిపోయింది అనేసి ఇవన్నీ తెంపుతున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో తోటకూర. ఇంకా మొత్తం అయితే అన్నీ తెంపేస్తున్నాను తోటకూర. ఇంకా మళ్ళీ ఏదైనా వేరే వేయొచ్చు కదా అనేసి చాలా మటుకి నేను చాలాసార్లు ఇవి కట్ చేశాను అనమాట. ఇంకా అందుకనేసి మళ్ళీ ఇంకొకసారి వేద్దామని మొత్తం అయితే తెంపేస్తున్నాను, వేళ్ళతో సహా తెంపేశాను. ఇంకా ఇక్కడంతా కొయ్యకూర కూడా ఉంది, ఇవి కూడా మొత్తం వేళ్ళతో సహా తెంపేస్తున్నాను. ఇది వచ్చేసి కట్ చేస్తున్నానండి. ఇంకా మళ్ళీ ఇంకొకసారికి వచ్చాక అప్పుడు వేర్లతో మొత్తం తెంపేస్తాను. కానీ చాలా ఫ్రెష్గా అయితే బాగున్నాయండి. కానీ మనం వండిన తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి కెమికల్స్ మనము మందులు ఏం చల్లకుండానే మంచిగా ఫ్రెష్గా అయితే ఆకుకూరలు అయితే వస్తున్నాయి కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఫ్రెష్గా నార్మల్ వాటర్స్ వేసుకుంటూ ఇలా పండించుకుంటే చాలా అయితే బాగున్నాయండి. ఇంకా ఇదంతా కోతిమీర ఇదైతే కట్ చేస్తున్నాను. ఇది కట్ చేసిన కొద్దీ మళ్ళీ వస్తుందన్నమాట. వేళ్ళ నుంచి తెంపేది కాదు, కట్ చేస్తున్నాను.
ఇలా ఫుల్గా అయితే తెంపుతున్నాను. చూడండి, బుట్ట అయితే అప్పుడే నిండిపోయింది. ఇందాక చూడండి ఎలా ఉండే Garden, ఇప్పుడు చూడండి మొత్తం తెంపేశాక చాలా చెట్లు లేకుండా అయిపోయింది కదా, అలా ఉంది. ఇక్కడ కొంచెం ఉంది, అది ఇప్పుడైతే harvest చేస్తున్నాను. చూడండి, కోతిమీర బుట్ట నిండా వచ్చేసింది. కోతిమీర, తోటకూర, కొయ్యకూర, కోతిమీర అయితే harvest అయితే చేసేసాము. చూడండి, ఫ్రెష్గా ఉంది, స్మెల్ చాలా బాగా అయితే వస్తుందండి. ఇంకా ఇక్కడ సైడ్ అంతా కోతిమీర ఉంది. ఇంక ఇది కూడా నేను harvest చేయలేదు, నెక్స్ట్ చేస్తాను. ఎందుకంటే మొత్తం ఒకటేసారి తెంపేస్తే మనం వాడిపోతూ ఉంటుంది కదా. నేను ఈ కోతిమీర కూడా తెంపేసి నేను పక్కన వాళ్ళకు కూడా ఇస్తానండి కోతిమీర. చూడండి, తోటకూర, కొయ్యకూర, కోతిమీర, గంగవేలి కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.